ఏమ్మా, మీరెవరి కోసం వచ్చారు?
నిహారిక నా ఫ్రెండ్.
స్టాప్. నిహారిక, భయం వేస్తుందా?
నేను నమ్మిన దానికోసం ప్రాణాలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది.
కానీ నీ నమ్మకం నిజం కాదు.
అవుతుంది. రోజులెప్పుడూ ఒకేలా ఉండవు. ప్రజలు మేల్కొన్న రోజు నీలాంటి వాణ్ణి తరిమి తరిమి కొడతారు.
ప్రజలు మేల్కోవడానికి నీలాంటి వాళ్ళు ప్రాణాలతో ఉంటే కదా.
చంపాలని తీసుకొచ్చారుగా, చంపండి.
చంపటం నాకు కొత్త కాదు. కానీ నేను స్పాట్కి తీసుకెళ్ళాక ప్రాణభయంతో వణికిపోయే వాళ్ళని చూశాను. నీ తెగింపు కొత్తగా ఉంది. కొత్తదనం అంటే చాలా ఇష్టం నాకు.
పదండి సార్, వాళ్ళు చూసారంటే మనం ఇరుక్కుంటాం.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అయినా ఎన్ని బుల్లెట్లు తగిలాక చావకుండా ఉంటుందా? రండి.
అదమ్మా జరిగింది. అమ్మా, నీకోసం వీళ్ళు వచ్చారు చూడు.
సుప్రజ, నిహా, ఏమైంది? ఏంటిదంతా? వీళ్ళు వీళ్ళంతా ఇంజనీరింగ్ స్టూడెంట్స్. నీ పెన్ డ్రైవ్ చూసి నిన్ను వెతుక్కుంటూ ఆఫీస్కి వచ్చారు.
నీకింత అన్యాయం చేసిన వాళ్ళని వదలకూడదు.
ఒక్కొక్కరిని తరిమి తరిమి చంపాలి.
చంపటం సమస్యకి పరిష్కారం కాదు.
వాళ్ళని అలాగే వదిలేద్దామని అంటారా?
వదిలేయకూడదు. ప్రజల ముందు నిలబెట్టాలి, నిలదీయాలి.
సరే, మీకు అన్యాయం జరిగిందని ఒప్పుకుంటున్నాం, కానీ పెద్దవాళ్లతో వ్యవహారం, దీంట్లో మేం చేయగలిగేదే ఉంటుంది?
నిజమే, ఇప్పుడున్న చాలా ఛానళ్లకి దేని ఎజెండా దానికుంది. కొన్ని టీవీ ఛానళ్ల వెనక ఏకంగా రాజకీయ పార్టీలే ఉన్నాయి, తెలుసు కదా. అలాంటప్పుడు అవి ఏ వార్తలైనా వాళ్ల కోణంలో నుంచే చూపిస్తాయి, జనం కోణంలోంచి కాదు. వాళ్ళకి లాభం జరుగుతుంది అనుకుంటే ఆ News జనంలోకి వెళ్తుంది. వాళ్ళ వెనకున్న వాళ్ళకి నష్టం జరుగుతుంది అనుకుంటే ఆ News చెత్తబుట్టలోకి వెళ్తుంది. అలాంటప్పుడు ప్రజలకు చేరేది అసత్యాలు, అర్ధసత్యాలు.
ఇవన్నీ విని విని మా తల నెరిసిపోయిందమ్మా. మాకు కావాల్సింది మా బ్రతుకుదెరువు. మా మేనేజ్మెంట్ని కాదని మేమేం చేయలేం.
దయచేసి ఒక్కసారి వాళ్ళ పాలసీలు పక్కన పెట్టి ప్రజలకి నిజాలు చెప్పండి. జనాల్ని మోసం చేసే వాళ్ళ బండారాన్ని బయట పెట్టండి.
అలా చేస్తే మా ఉద్యోగాలు పోతాయి. మా భార్య పిల్లల్ని మీరు పోషిస్తారా? లేవండి లేవండి, ఇవ్వండి చాలా.
నేను ఆ రోజే చెప్పాను, లేపేద్దాం బావా లేపేద్దాం బావా అంటే ఓ ఇన్స్పెక్టర్ ఉన్నాడు ఊడబెడతాడని చెప్పారు. వాడు వెళ్ళి ఒక ఆఫ్టర్ ఒక ఆడదని చంపలేకపోయాడు. ఇప్పుడు వెళ్ళింది రోడ్డు మీద కూర్చుంది, దాని వెనక ఓ పొలం అంటూ జనం. మనం వెళ్ళి జైల్లో కూర్చుంటే ములాఖత్ కూడా ఒక్కడు రాడు.
నువ్వుండ్రా. ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఏం చేద్దామంటారు? మా వాడికి వదిలేద్దామంటారా?
మీరుండండి. పదవిలో ఉన్నప్పుడు అనఫిషియల్ పనులు కూడా అఫీషియల్గా చేయాలి. నేనున్నాను కదా.
ఆ రోజు కూడా ఇలాగే చెప్పారు, సేమ్ డైలాగ్, లొకేషన్ చేంజ్ అయింది.
నువ్వు ఊరుకోరా.
ఆ ఊరుకోండి బాబా మీరు కూడా.
హలో.
మేడం, జనానికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పేది ఒకటే, మీరు ఈ అవినీతి పరుల గుట్టు బయట పెట్టండి. ఏం చేయాలో ప్రజలు నిర్ణయించుకుంటారు.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. పది మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
నా రాజకీయ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాను. ప్రజలు ఇలా తిరగబడటం ఎప్పుడూ చూడలేదయ్యా.
ఆలోచించు.
అవినీతిపై పోరాటం అంటూ ఈ నీహారిక ఇప్పుడొచ్చి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి పారేస్తుందయ్యా.
అప్పుడు వచ్చాను కాదన్నయ్య, బులెట్ దిగిందా లేదా?
రై, ఈ టైంలో సినిమా చూస్తారేంట్రా? ఆ టీవీ కట్టేయండి.
అయ్యారు అయ్యారు, జనం అంతా దాడి చేయడానికి వస్తున్నారు.
ఇక్కడ కూడా వచ్చేసారా? మీకు దండం పెడతాను, నన్నేం చెయ్యొద్దు. అదిగో మీకు దండం పెడుతున్నాను, నన్నేం చెయ్యొద్దు, నన్ను వదిలేయండి. నాకేం తెలీదు, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి. ఎవర్రా మీరంతా?
జనానికి కూడా తెలివి ఉంటదిరా.
రాష్ట్రంలో పెచ్చుమీరిపోయిన అవినీతిపై జర్నలిస్టు నీహారిక చేస్తున్న పోరాటాన్ని
ప్రభుత్వం అణిచివేయాలని ప్రయత్నించడంతో ప్రజలు హింసాకాండకు పూనుకున్నారు. దీనికి ఇతర శక్తులు తోడయ్యాయి.
ప్రజాస్వామ్య పోరాటాల్ని అపహాస్యం చేస్తే ఏమవుతుందో ఇప్పుడు వెల్లువెత్తిన ప్రజల ఆగ్రహం నిరూపించింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించడంతో రాష్ట్ర గవర్నర్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేస్తున్నట్టు ప్రకటించారు.
అలాగే వెంకటేశ్వరరావు, thank you. Niharika, ఒక్క నిమిషం.
ఇన్నాళ్ళు ఇంటికి ఆడపిల్ల బరువు అనుకునేవాణ్ణమ్మా, ఇంటికి పరువు అని నువ్వు నిరూపించావు. నిన్ను కన్నందుకు చాలా గర్వంగా ఉందమ్మా. I'm very happy.
Thanks daddy.
వెళ్ళమ్మా.
అక్షరానికి ఆగ్రహమొస్తే ఆయుధమైపోదా, సాయుధమై రక్తాక్షరాల సంచలనం కాదా?